Hi friends, welcome back to our channel. ఇక చాలా రోజుల తర్వాత చిన్న Kanhaiya అయితే మన బ్యాటరీ సైకిల్ మీద అయితే స్కూల్కు డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాను. ఇగో చూడండి, బ్యాగ్ అయితే ఎంత బరువు ఉందో చిన్న Kannayya ఇది. చిన్న పట్టుకో, బ్యాగ్ పట్టుకో. ఇప్పుడు చిన్న Kannayya సైకిల్ డ్రైవ్ చేస్తాడు. సైకిల్ అయితే చిన్న Kannayya బయటకైతే తీస్తుండు. స్టార్టింగ్లో కొంచెం నడపడానికి ఇబ్బంది పడ్డాడు, కానీ ఇప్పుడైతే సింపుల్గా సైకిల్ అయితే నడుపుతుండు. పోనీ చిన్న, let's go. పోతుంది, బండల మీదకి ఊరికిండు. నేను దిగినరే, నేను ఎక్కలే. ఉరికి ఇక్కడ ఆగుతుండు చిన్నగానే. పోతు. ఓకే, ఆప. ఫ్రెండ్స్ చూడండి, నాకు నేను ఇట్లా కొంచెం లేచినా కానీ చక్కగా వెళ్ళిపోయాడు. మెల్ల ఇక్కడ దాకా నడుపుతాడు, తర్వాత నేను నడుపుతా కానీ. పోనీ, ఇటు పోతుండు, ఇటు పోతుంది. ఆపి ఆప అద్దరా చిన్న, అద్దద్దు, నేను నడుపుతా. ఇక అదో చిన్నక నేను నడిపితే ఇక ఈ బ్యాగ్ వెయిట్కు బ్యాలెన్స్ తప్పి ఎటో పోతుంది. ఫ్రెండ్స్, ఇక చిన్న Kannayya వెనక కూర్చున్నాడు. ఇక మనమైతే వెళ్దాం. చూడండి, ఒకటే గేర్ వేసినాం, ఈజీగా అయితే వెళ్తుంది సైకిల్. చూడండి, ఫైనల్లీ స్కూల్ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇంకా స్కూల్కి ఎవరు రాలేరు, చిన్న Kannayya అందరికన్నా ముందు వచ్చిండు.
ఫ్రెండ్స్, హాఫ్ డే స్కూల్ కదా, ఎనిమిదికి రావాలా, పన్నెండు పన్నెండున్నరకు పోవాలా ఇంటికి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారూపం కరిష్యామి సిద్ధిర్పద్మ పద్మపత్ర విశాలాక్షి పద్మకేశరవర్ధిని నిత్యం పద్మాలయ దేవి శ్యామల పద్మ సరస్వతి.
ఇక చిన్న Kannayya వాళ్ళ ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తే ఒక ఇద్దరైతే వస్తారు, వినయ్ను ఇంకొక వాళ్ళ classmate Varshini.
Varshini.
Good morning. Okay Chinnu, వెళ్తాం మరి. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? మరి లేట్ చేయకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.